Tulasi news కు స్వాగతం. మద్దతు ధర ప్రకటించి పొగాకు రైతన్నను ఆదుకోవాలి. వైఎస్ఆర్సీపీ కందుకూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ బుర్రా మధుసూదన్ యాదవ్ డిమాండ్. కందుకూరు నియోజకవర్గంలో పొగాకు సాగు చేసిన రైతుల పక్షాన ఎంతవరకైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిలబడుతుందని మాజీ శాసనసభ్యులు వైఎస్ఆర్ ఇన్ఛార్జ్ బుర్రా మధుసూదన్ యాదవ్ తెలిపారు. రైతు పండించిన పొగాకు పంటకు సరైన మద్దతు ధర కల్పించాలని కోరుతూ ఈరోజు పొగాకు బోర్డు ఇరవై ఏడులోని వేలం కేంద్రం రెండులో వేలం తీరును పరిశీలించారు. గత సీజన్లో అత్యధిక రేటు పలికిన పొగాకు పంట కూటమి ప్రభుత్వ రైతు వ్యతిరేక విధానాల వల్ల కనీస మద్దతు ధర కూడా నేడు పలకటం లేదని, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి రైతులు అంటే చులకన భావం ఏర్పడిందని అన్నారు. రైతుకు పెట్టుబడి సాయం చేయకపోగా కనీస గిట్టుబాటు ధరను కూడా కల్పించలేని స్థితిలో కూటమి ప్రభుత్వం పాలన సాగిస్తుందన్నారు. నెల్లూరు జిల్లా ఉమ్మడి ప్రకాశం జిల్లాలో అత్యధికంగా సాగు చేసిన పొగాకు రైతులను నిట్ట నిలువునా ముంచేసే విధంగా కూటమి ప్రభుత్వ విధానాలు, చర్యలు ఉన్నాయన్నారు. అధిక పెట్టుబడులు, భారమైన కౌలు రేట్లు, బ్యారణి బాడుగలు రైతు నడ్డి విరుస్తున్నందున రైతులకు మద్దతుగా ప్రభుత్వం ఆదుకునే చర్యలు ఏమాత్రం చేపట్టడం లేదని వ్యాఖ్యానించారు. ఈ సీజన్లో పొగాకు పంట పరిమితిని పెంచుతూ బోర్డు నిర్ణయం తీసుకుంది తప్ప సరైన వేలం ధరను రైతుకు కల్పించలేకపోతుంది అని విమర్శించారు. గతంలో జగన్మోహన్ రెడ్డి రైతు సంక్షేమ విధానాల వలన ఇదే సీజన్లో అత్యధిక రేటు పలికింది. రైతులకు మంచి లాభాలు కూడా వచ్చాయి. ప్రస్తుతం పొగాకు మార్కెట్లో పలుకుతున్న ధరల వల్ల ఈ ఏడాది బ్యారెన్ కు రెండు నుంచి మూడు లక్షల వరకు నష్టం వచ్చే అవకాశం ఉందని, రోజురోజుకు రేట్లు పతనమవుతున్నందువల్ల తక్షణం ప్రభుత్వం జోక్యం చేసుకుని పొగాకు రైతును ఆదుకునేందుకు ప్రత్యేక చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ప్రైవేటు సంస్థలతో పాటు ప్రభుత్వ సహకార సంస్థ కూడా వేలం పాటలో పాల్గొని రైతులకు మేలు చేసే విధంగా ధరలు స్థిరీకరించాలని వేలం అధికారికి వినతి పత్రం ఇచ్చి కోరారు. మార్కెట్లో ధరలు వచ్చే వరకు సరుకును కోల్డ్ స్టోరేజీలలో భద్రపరుచుకునేందుకు అనుగుణంగా రైతుల ప్రయోజనాల దృష్ట్యా ప్రభుత్వమే కోల్డ్ స్టోరేజీలను ఈ ప్రాంతంలో నిర్మించాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వం జోక్యం చేసుకుని పొగాకు రైతుల పరిస్థితికి అనుగుణంగా వ్యవహరించాలి. లేకపోతే అనేక మంది రైతుల బ్రతుకులు ఆర్థికంగా చితికిపోయి రోడ్డు పాలవుతాయని ప్రభుత్వాన్ని హెచ్చరించారు. వేలంపాట ప్రారంభమైనప్పటి నుంచి మార్కెట్ ఒకే రేటుపై నడుస్తుందని, బయర్లు ఏమాత్రం ధరలు పెంచడం లేదని, సిండికేట్గా ఏర్పడి రైతులను దెబ్బతీస్తూ ఉన్నారని అనేక మంది రైతులు నా వద్ద ఆవేదన వ్యక్తం చేశారని చెప్పారు. కూటమి ప్రభుత్వం రైతుల పక్షాన నిలబడి న్యాయం చేయాలి. లేనిచో రైతుకు మద్దతుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిలబడి పోరాటం చేస్తుందని చెప్పారు. జిల్లాలో పొగాకు రైతులతో పాటు మిర్చి, కంది రైతులకు కూడా మద్దతు ధర రాక విలవిల్లాడిపోతూ ఉన్నారని, బాధిత రైతులకు అండగా వైఎస్ఆర్సీపీ నిలబడుతుంది అని, మద్దతు ధర సాధించే వరకు వారితో కలిసి పోరాడుతుందని చెప్పారు. అవసరమైతే రైతులకు మద్దతుగా మాజీ ముఖ్యమంత్రి వర్యులు, ప్రతిపక్ష నాయకులు వైఎస్ జగన్మోహన్ రెడ్డిని పిలిపించి రైతు సోదరులకు అండగా ఆందోళన చేపడతామని తెలిపారు. ముందుగా వేలం కేంద్రాన్ని సందర్శించి ధరల గురించి రైతులతో వాకప్ చేశారు. వేలం అధికారులతో వారు మాట్లాడుతూ సమస్య తీవ్రతను ఉన్నతాధికారుల దృష్టికి తీసుకుపోయి పరిష్కారం చూపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రైతు విభాగం అధ్యక్షులు నల్లమోతు చంద్రమౌళి, రైతు విభాగం మండల అధ్యక్షులు గోగినేని రామాంజనేయులు, జిల్లా జనరల్ సెక్రటరీ తోకల కొండయ్య, జిల్లా అధికార ప్రతినిధి ముప్పవరపు కిషోర్, జిల్లా సెక్రటరీ చీమల వెంకటరాజా, బూత్ కమిటీ రాష్ట్ర నాయకులు గణేశం గంగిరెడ్డి, పట్టణ అధ్యక్షులు షేక్ రఫీ, వివిధ మండలాల్లోని అధ్యక్షులు ఈదర రమేష్, అనుమాల లక్ష్మీ నరసింహం, నోటి వెంకటేశ్వర రెడ్డి, నన్నం పోతురాజు, ఎంపీపీ పెన్నా కిష్టయ్య తదితర వైఎస్ఆర్సీపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
చెప్పండి.
ఈరోజు పొగాకు రైతు గురించి మన ఇన్ఛార్జి గారు, సెక్రటరీ తోకల కొండయ్య గారు, వీరు జగన్ గారు కలిసి ఇబ్బందులు చెప్పారు. మీరు ప్రాథమికంగా పోయి రైతులతో మాట్లాడి నా నా మాటగా మీరు బోర్డు వాళ్ళతో సంప్రదించి ఒకసారి కలిసి రమ్మని చెప్తే ఈరోజు సార్ అందరూ ఎక్కడికి వచ్చారు. ఇది ఇదే పార్టీకో దేనికో సంబంధించిన విషయం కాదు. మనకి రెవెన్యూ వచ్చేది పొగాకు, మిర్చి మీదే వస్తుంది మన మెట్ట ప్రాంతాల్లో. ఈ మెట్ట ప్రాంతాల్లో రెవెన్యూ వస్తే ఇదంతా రైతుకే రాదు. రైతుకి ట్వంటీ పర్సెంట్ వస్తుంది, ఎయిటీ పర్సెంట్ రకరకాలుగా కూలీలకి, వ్యాపారస్తులకి అందరికి వెళ్ళుద్ది. ఈ వ్యవసాయంలో రైతులు ట్రాక్టర్కి ఆయిల్ పోసుకుంటే వంద రూపాయలకి నలభై రూపాయలు గవర్నమెంట్కి వెళ్ళుద్ది, ఏ గవర్నమెంట్ ఉన్నా. కానీ గవర్నమెంట్ దగ్గర నుంచి సంక్షేమ పథకాలు అందాలంటే ఈ డబ్బులు మళ్ళీ తిరిగి ఇటే రావాలి. అందుకని దీన్ని రాజకీయ దృష్టితో కాకుండా ఇది జనానికి సంబంధించింది, ఉపాధికి సంబంధించింది. ఖర్చులు విపరీతంగా పెరిగిపోయి కూలీలకి దేనికైనా హాస్పిటల్ ఖర్చులు కానీ అయినా మనం ఇచ్చే సంక్షేమ పథకాల వల్ల వాళ్ళకి గడిచే పరిస్థితి లేదు. ఇదే ఈరోజు పొగాకు పనిలో కానీ మిర్చికి కానీ కూలీలు వెళ్తే వాళ్ళకి నెలకు పదిహేను వేలు, ఇరవై వేలు. ఈ సీజన్లో ఒక పొగాకు బేరన్ కాల్చే ఇద్దరు వ్యక్తులకి ఒక్కొక్కరికి రెండేసి లక్షలు వచ్చే సందర్భం ఉంది. అది ఎందుకు ఉందంటే మీరు ఏమి అడగకుండానే పొగాకును ముప్పై ఆరు వేలకు తీసుకెళ్లారు. అసలు ధర్నాలు చేసి కొట్లాటి కాల్పులు జరిగిన సందర్భంలో కూడా పెంచలే మీరు ఎప్పుడు. కానీ ఈరోజు ఎవడు చెప్పలా, ప్రధానమంత్రి చెప్పలా, రైతులు అడగలా, ఎవరు ఎవరు చచ్చిపోలా, ఏమి చేయకపోయినా మీరు ముప్పై ఆరు వేలు ఎందుకు తీసుకెళ్లారు? ముప్పై ఆరు వేలు తీసుకెళ్లి ఖర్చులు విపరీతంగా పెంచుకో వీళ్ళని రైతుల్ని వ్యసనానికి తయారు వ్యసన పరులుగా తయారు చేసి పొగాకుది. వీళ్ళు ఆదాయం వస్తుందని చెప్పి ఖర్చులు పెంచుకుంటూ పోయారు. అది ఈరోజు మీరు ముప్పై వేలు ఇరవై ఏడున్నర వెయ్యి అంటున్నారు. ముప్పై ఆరు వేలకు ఇరవై ఏడు ఖర్చులు ఎంత పెరిగాయి? వీటన్నిటిని బేరీ చేసుకొని మీరు రైతులకు మేలు చేసే విధంగా దా దాని ద్వారా దాని మీద ఆధారపడ్డ అరవై శాతం కూలీలకు కానీ జనాలకు కానీ మేలు చేసే విధంగా మీరు కనుక చర్యలు తీసుకోకపోతే దీన్ని పార్టీ పరంగా పెద్ద ఎత్తున మా కోసంగా జనం కోసమే చేస్తాము. మీరు దాన్ని దృష్టిలో పెట్టుకొని తర్వాత మిర్చి మీద కూడా ఒక పొజిషన్ తీసుకోబోతున్నాం. పొగాకు తర్వాత మిర్చి రైతులు అసలు మిర్చిలు కోతలకి ఏ పని చేయలేని వాళ్ళు కూడా లేడీస్ వెళ్ళి అటు ఇటు తంటాలు పెట్టి పని చేసుకుని వచ్చే రోజులు ఇవాళ అది కూడా పోయింది. ఒక అరవై ఏళ్ళున్న ముసలోళ్ళు కూడా నెలకు పదిహేను ఏళ్ళు సంపాదించుకునే సందర్భం ఉంది మిర్చి కోతల్లో. ఇవాళ అసలు పంటే లేకుండా పోయింది, ఆ డబ్బులు లేకుండా పోయినాయి. అందుకని జనాల్లో అశాంతి వస్తుంది. మీరు అందుకని దీని మీద చర్య తీసుకొని మీరు ఈ రైతులను ఆదుకుంటారని మనం చేస్తూ, నేను నేను పొగాకు వేసాను, అయితే దాన్ని నష్టపోయి నేను సాధించుకుని దాంట్లో అనుభవం ఉంది.
సెల్లు ఒకటి ఇంటికాడ మర్చిపోయి వచ్చా, కొద్దిగా వీడియోలు పెట్టు.
రైతులు కూడా గ్రేడింగ్స్ మీ మీద చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి. మీరు ఒక పచ్చి గ్రీన్ ఆకు ఒకటి కనపడితే గ్రేడ్ తగ్గిస్తారు. అందుకని మీరు కూడా సరుకుని జాగ్రత్తగా తెచ్చుకోండి. తర్వాత పొగాకు రైతులు వేసిన రైతులు ఉన్నారు.
అదే నువ్వు మాట్లాడినా కదా.